అందరికీ నమస్కారం. మన Bhakthi Margam ఛానల్కి స్వాగతం. ఈరోజు పంచాంగం గురించి తెలుసుకుందాం. ఏప్రిల్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారము, శ్రీ విశ్వవాసనామ సంవత్సరం, చైత్రమాసం, వసంత ఋతువు, ఉత్తరాయణం. ఈరోజు ప్రదోష వ్రతం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై నాలుగు నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాలు. తిథి బహుళ ద్వాదశి ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు, తదుపరి త్రయోదశి. నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం ఉదయం ఐదు గంటల నలభై మూడు నిమిషాల వరకు, తదుపరి ఉత్తరభద్ర నక్షత్రం తెల్లవారితే నాలుగు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి రేవతి నక్షత్రం. యోగం ఐంద్రం ఉదయం ఎనిమిది గంటల పదిహేడు నిమిషాల వరకు, తదుపరి వైద్యుతి. రాత్రి తెల్లవారితే ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు, తదుపరి విష్కంభం. కరణం తైతుల ఉదయం పది గంటల పదిహేను నిమిషాల వరకు, తదుపరి వనజి. శుభ సమయములు సాయంత్రం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు. యమగండం సాయంత్రం మూడు గంటల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు. పునరుప్రారంభం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. వర్జము మధ్యాహ్నం రెండు గంటల నలభై ఏడు నిమిషాల నుండి నాలుగు గంటల పదిహేడు నిమిషాల వరకు. అమృత గడియలు రాత్రి పదకొండు గంటల యాభై ఒక్క నిమిషాల నుండి ఒంటి గంట ఇరవై ఒక్క నిమిషాల వరకు. మన Bhakthi Margam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.